మీ ఫేవరెట్ హీరో ఎవరు?
పవన్ కళ్యాణ్.
మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనగానే ఏమనిపిస్తది ఆ పేరు వినగానే?
పవర్ ఇంకేమనిపిస్తది? ఆయన ఏం చెప్పినా, ఏం స్పీచ్ ఇచ్చినా, ఆయన ఏం చేసినా ఒక సెన్సేషనే అంతే ఇంకా.
ఆ! మరి పవన్ కళ్యాణ్‌ది 'ఓజీ' రాబోతుంది కదా! వెయిటింగా 'ఓజీ' కోసం?
చాలా ఆయన పాలిటిక్స్‌లోకెళ్ళిపోయాడు.
ఆ!
సినిమాలు రావేమో అని అసలు మాకు చాలా బాధగా అనిపిస్తది. ఇప్పుడు 'ఓజీ' ట్రైలర్ వచ్చింది.
హ్మ్.
మాకు 'ఓజీ' కోసం మేము చాలా వెయిట్ చేస్తున్నాం.
ఆ! ఎలా ఉండబోతుందనుకుంటున్నారు అసలు 'ఓజీ'?
యాహ్! ట్రైలర్ చాలా బావుంది.
హ్మ్.
యాక్షన్ అండ్ డైలాగ్స్ బావుంటుంది అనుకుంటున్నాను చాలా ఇంట్రెస్టింగ్‌గా.
హ్మ్. ఆ! ఆ! జనరల్‌గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా అనగానే ఫ్యాన్స్ చాలా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకొనుంటారు కదా! ఆ ఎక్స్‌పెక్టేషన్స్‌ని పవన్ కళ్యాణ్ రీచ్ అవుతాడా?
కన్ఫర్మ్‌గా ఆయన సినిమా వస్తే చాలండి. అది హిట్టా? ఫ్లాపా? అనేసి మేము చూసుకోము. వెళ్తాం ఆయన్ని చూసుకోవడానికే వెళ్తాం థియేటర్‌కి.
ఆ! జస్ట్ పవన్ కళ్యాణ్ కనిపిస్తే చాలంటారు.
అంతే అంతే.
ఆ!
పవన్ కళ్యాణ్ కనిపిస్తే చాలు.
ఆ! ఎందుకని అంత పిచ్చి పవన్ కళ్యాణ్ అంటే?
ఆయన మేనరిజమ్స్ కావచ్చు, ఆయన బిహేవియర్ కావచ్చు, ఆయన మాట్లాడే విధానం కావచ్చు, ఏదైనా పవన్ కళ్యాణ్ అంటే గాడ్ అంతే మాకు.
ఆ! హ్మ్. ఆ! సడెన్‌గా పవన్ కళ్యాణ్ వస్తే ఏం జేస్తారు?
<chuckles> మాటలుండవండి. చూస్తాం అంతే. ఇప్పుడు దేవుడిని చూసి మీరేం చేస్తారంటే ఏం చెప్తాం? చూస్తాం అంతే.
ఆ! అసలేం నచ్చింది పవన్ కళ్యాణ్‌లో మీకు అంతగా? ఎందుకు ఫ్యాన్ అయ్యారు?
ఆయన ఆయన మాట మీద నిలబడే విధానం అది చాలా ఇష్టం.
హ్మ్. ఆ!
అంతే ఆయన ఇష్టం అంతే. ఆయన ఏం చేసినా ఇష్టమే.
<chuckles> పవన్ కళ్యాణ్ మూవీస్‌లో నీ ఫేవరెట్ మూవీ ఏది?
'ఖుషి' అండి. నేను ఫస్ట్ 'ఖుషి' చూసాను.
ఆ!
అక్కడి నుంచే ఇంకా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయిపోయాను.
ఆ! మరి ఇప్పుడు పాలిటిక్స్‌లోకొచ్చారు కదా! ఎలా చేస్తున్నారు ఆయన ప్రజలకు సేవనేది?
చాలా చేస్తున్నారు.
ఆ!
చేస్తారు గూడా ఇంకా.
ఆ! ఎట్లా చూడాలనుకుంటున్నారు మీరు ఆయన్ని? అంటే మూవీస్ పరంగానా? లేదంటే పాలిటిక్స్ పరంగానా?
మూవీస్ అంటే ఇష్టం. ఆయన పాలిటిక్స్ పరంగా వస్తే అది గూడా మేము యాక్సెప్ట్ చేస్తాం. ఆయన ఏం చేసినా మేము యాక్సెప్ట్ చేస్తాం.
ఆ! ఒక మాటలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు?
గాడ్.